అంతే. నాలుగు రోడ్ సెంటర్ కదా. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, అదే పొజిషన్ అనమాట. ఓకే ఓకే వెళ్ళండి, అదే అదే పొజిషన్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రైవింగ్ క్లాస్ వచ్చి లాస్ట్ రోజు అనమాట. అంటే లెర్నర్ వచ్చారు, సెంటర్కి వెళ్ళిపోతున్నాం. వేరే చోటకి వెళ్తే డ్రైవింగ్ రాలేదంట. నా దగ్గరకు వచ్చారు డ్రైవింగ్ నేర్పమని. నేను ఇప్పుడు పద్నాలుగు రోజులు నేర్పాను. పదిహేను రోజు అంటే సెంటర్ ప వెళ్ళాము. లాస్ట్ రోజులు ఇంకా కొంచెం గట్టిగా ఇవ్వాలని క్లాసు అని సెంటర్కి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా చూడండి, పరిచయం చేస్తున్నాం అన్నమాట అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను పద్నాలుగు రోజులు నేర్చుకుంటున్నాను. ఇది వేరే చోట ఇద్దరు రెండు చోట్ల నేర్చుకున్నా కానీ ఏం రాలేదు, అంత ఇదిగా నేర్పలేదు. మన గురువు గారు కొంచెం బాగా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారండి, ప్రతిదీ బాగా చెప్పారు.
ఓకే
వాళ్ళ సెంటర్కి వెళ్తున్నాం, చూడండి డ్రైవింగ్ చూడండి ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి సార్. మనం వచ్చండి, thank you.
okay, thank you so much. Right, horn కొట్ట, డివైడర్ పక్కనే ఉండండి, కొంచెం కొద్దిగా వెళ్ళండి. ఓకే, వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి. రైట్ రైట్, ఓకే, చూసుకోండి, టెన్షన్ పడద్దు, కంగారు పడద్దు, చాలా కూల్గా చేసుకోవాలి. ఓకే, చూసుకోండి, హార్న్ ఎక్కువ కొట్టాలి. ఇక్కడ హాస్పిటల్ ఉంది కదా, కొంచెం హార్న్ కొట్టుకోండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, నిదానంగా వెళ్ళండి, హార్న్ కొట్టండి, మళ్ళీ కొంచెం కొద్దిగా హార్న్. రైట్గా ఉండండి, లెఫ్ట్ రావద్దు.
అలాగే.
ఓకే, నిదానంగా వెళ్ళండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే, వెళ్ళొచ్చు కొంచెం. ఓకే, అంతే. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, హార్న్ హార్న్ మళ్ళీ సడన్ బ్రేక్ కొట్టకూడదు. క్లచ్ క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి. ఫస్ట్ గేర్కి వద్దాం. కారు ఆగింది కదా, ఆగండి. ఓకే, ఫస్ట్ గేర్ ఆగండి. ఓకే, పడింది, ఆగండి.
పడిందా?
పడింది, పడింది, ఆగండి.
ఓకే.
అప్పుడు వెళ్ళకండి, కారు ఆగింది కదా అక్కడ. స్లో ఆగండి, వెనకాల కూడా ఆటో వస్తుంది. ఓకే, స్లో క్లచ్ లేపండి, స్లోగా కొంచెం కొంచెం క్లచ్ లేపండి.
వెనకాల ఉన్నాడు.
పర్లే, వెళ్ళపో, మీరు వెళ్ళండి. కొద్ది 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 క్లచ్ లేపండి, లేపు కొద్ది యాక్సిడెంట్ అవ్వండి, లేపచ్చు, లేపండి, క్లచ్ లేపండి. ఓకే ఓకే ఓకే, అంతే, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళండి. ఓకే, టెన్షన్ పడకండి, ఒకటే గేర్లో ఉండండి, ఇబ్బంది లేదు. అక్కడ గాంధీ సెంటర్ ట్రాఫిక్ ఉంటుంది, క్రాస్ రోడ్ కూడా ఉంది.
ఉంది.
ఎంత ఫ్రీగా చేసుకుంటే అంత మంచిదన్నమాట. హార్న్ ఎక్కువ కొట్టండి, కొట్టచ్చు హార్న్, కొట్టచ్చు, అది సెంటర్లో కొట్టచ్చు హార్న్. చూసుకోండి, హార్న్ కొట్ట కొట్టండి కొట్టండి హార్న్. ఓకే ఓకే, అంతే. Slow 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 slow. Okay, వెళ్ళిపోవచ్చు. రైట్ చేయాలండి, పర్లే, మీకు వెనకాల కూడా బస్సు ఉంది, మీరు మీరు టెన్షన్ పడకండి. ఓకే, చాలా కూల్ చేసుకోండి, వెళ్ళొచ్చు. రైట్, ట్రాఫిక్ ఫుల్గా ఉంది, వెళ్ళండి. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే ఓకే, వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి. ఓకే, కొంచెం ఈ పక్కన ఉండండి. ఓకే ఓకే ఓకే, స్లోగా వెళ్ళండి, అంతే అంతే. ఎక్స్ట్రా హార్న్ కొట్టండి, కొట్టండి హార్న్, అదే. ఓకే, అంతే, మళ్ళీ హార్న్, ఓకే, అంతే. నాలుగు రోడ్ సెంటర్ కదా. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే, వెళ్ళండి, అదే అదే పొజిషన్ అన్నమాట. ఓకే, కొట్టచ్చు. ఓకే ఓకే, అంతే, వెళ్ళండి, స్లోగా లేపండి, అంతే, అదే పొజిషన్. రైట్, ఓకే, వెళ్ళండి, అంతే, కొంచెం రైట్గా ఉండండి, అంతే అంతే.